ఇదిగోండి మా మనవడి పేరు. హాయ్ చెప్పు నాన్న మనవాళ్ళందరికీ. హాయ్ అండి. అది మన దగ్గర పచ్చళ్ళన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఇదిగోండి అల్లం పచ్చడి. ఇది అల్లం పచ్చడి చేసే విధానం చూపించాను మీకు. అలాగే నిమ్మకాయ పచ్చడి కూడానండి. నిమ్మకాయ పచ్చడి నేను పూర్తి వీడియో తీయలేదు, మీకైతే నేను నెక్స్ట్ వీడియో చేసి పెడతాను. ఓకే, అలాగే ఇదిగోండి మాగాయ పచ్చడి. మాగాయ పచ్చడి కూడా అవైలబుల్లో ఉన్నదండి. ఇంకా మీకు పచ్చి మాగాయ కావాలన్నా కూడా నేను రెడీ చేయబోతున్నాను. కొద్ది రోజుల్లో, అంటే ఒక 2-3 రోజుల్లో పచ్చి మాగాయ కూడా రెడీ అవుతుందండి. ఇదిగోండి ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి కూడా ఇంకా కొంచెం ఉన్నదండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు చేసే విధానం నేను చూపించాను. అలాగే ఇదిగోండి రొయ్యల పచ్చడి, రొయ్యల పచ్చడి, అలాగే చికెన్ పచ్చడి, ఇవన్నీ కూడా మీకు అవైలబుల్లోనే ఉన్నాయండి. ఇవి కూడా మీరు కావాల్సి వస్తే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదేమో చికెన్ పచ్చడి అనమాట. ఓకే, మ్యాంగో వేసి చేశానండి. ఇవి రెండు కూడాను చాలా అద్భుతంగా ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరుగుతుందండి. మా మనవడు నామకరణం చేస్తున్నామండి ఈరోజు. ఇప్పుడు 5వ నెల వచ్చేసింది మా మనవడికి. ఇప్పుడు నామకరణం ఏంటని అనుకోవచ్చు మీరు. కాకపోతే 21వ రోజు బారసాలు చేయడానికి కుదరలేదండి మాకు. మా అమ్మాయికి అప్పుడు హెల్త్ బాగాలేదని చేయలేదు. తర్వాత థర్డ్ మంత్ అంతానేమో మా అల్లుడి గారికి ఎలక్షన్ డ్యూటీ పడింది, క్యాంప్ వెళ్ళారు, అందుకని ఆయన రాలేదు అనమాట. అలాగా మాకు చేయడానికి కుదరలేదండి, పోస్ట్ పోన్ అయిపోయింది. ఇప్పుడు 5 మంత్ నడుస్తుందండి. అందుకని ఇంక ఇప్పుడు చేయడానికి మంచి రోజు నిర్ణయించామన్నమాట. ఇప్పుడు మా నామకరణం జరుగుతుందండి. దానికి సంబంధించి నేను చలిమిడి కూడా చేశాను. ఒక 4 రోజుల్లో మా అమ్మాయిని ఏలూరు తీసుకెళ్తున్నామండి. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాం అనమాట. 5 మంత్ వచ్చింది కాబట్టి, అందుకని చలిమిడి పెట్టాలి కాబట్టి చలిమిడి కూడా చేశాను నేను. అది నేను చలిమిడి కంప్లీట్గా తీయలేదండి, అక్కడక్కడ చిన్న స్క్రిప్ట్లు తీశాను. ఎందుకనంటే మొన్ననే రీసెంట్గానే నేను చలిమిడి వీడియో పెట్టాను నేను మా అమ్మాయి శ్రీమంతానికి, అది పూర్తిగా చూపించాను. అందుకని ఇంక ఇప్పుడు కంప్లీట్గా తీయలేదనమాట. ఇంకా చలిమిడి అయితే చాలా బాగా కుదిరిందండి. లాస్ట్ చూసారు కదా మీరు.
చలిమిడి చేసేసి రెడీగా ఉంచాను నేను. అంటే మన చలిమిడి ఇంచుమించు ఒక 10 డేస్ వరకు కూడా నిలవ ఉంటుంది అనమాట, ఏమి పాడవదు. నేను ఆ విధంగా చేస్తానండి, చాలా బాగా కుదురుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఆర్డర్ పెట్టుకోండి, చలిమిడి చేస్తాను నేను. ఓకే, మీకు కొరియర్ కూడా పంపించవచ్చు, ఎందుకంటే నిలవ ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. చలిమిడి అనేది పంచిపెట్టుకునేసరికి అయిపోతుంది కదా, అప్పటి వరకు మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే కనుక చలిమిడి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏమన్నా ఫంక్షన్లప్పుడు, అలాగే అమ్మాయిని అత్తోరింటికి పంపించిన, బిడ్డ సారితో పంపించిన, ఇటువంటప్పుడు కంపల్సరీ చలిమిడి చేయడం అనేది మన సాంప్రదాయం అనమాట. ఆ విధంగా చేస్తాం కాబట్టి ఎవరికైనా కావాల్సి వస్తే కనుక చెప్పండి. ఓకే, అలాగే ఈరోజు మా మనవణ్ణి <laughs> దీవించండి. ఏలూరు తీసుకెళ్ళిపోతున్నాము వాళ్ళ ఇంటికి. మళ్ళీ 7 మంత్లో తీసుకొస్తామండి. 7 మంత్లో తీసుకొచ్చి పురుడు మంచం చూపించడానికి అని అంటాం కదా, ఆ విధంగా 7 మంత్లో తీసుకొస్తాము. తీసుకొచ్చి మళ్ళీ ఒక నెల రోజులు 8 రోజుల గురించి పంపిస్తామన్నమాట. ఓకేనండి. ఏలూరు వెళ్ళిన తర్వాత కూడా మీకు కొన్ని వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను నేను. ఇప్పుడు ఈ బిజీగా ఉండడం వల్ల, ఈ ఫంక్షను ఈ హడావిడిగా ఉండడం వల్ల నేను వీడియోస్ సరిగ్గా చేయలేకపోతున్నాను నేను. ఇంకెక్కడి నుంచి చేస్తానండి రెగ్యులర్గా చేసి వీడియోలు చాలా పెండింగ్లో ఉండిపోయినాయి, అవన్నీ చేసి చూపిస్తాను మీకు. ఓకేనండి, ఇంకెందుకు లేటు, ఫంక్షన్ ఎలా జరుగుతుందో చూసేయండి.
ఇదిగోండి, ఈరోజు నేను చలిమిడి చేస్తానండి ఇంట్లోని. ఎందుకంటే ఒక సందర్భాన్ని బట్టి చేస్తున్నాను. ఈరోజు మా మనవడికి నామకరణం చేస్తున్నాము. అలాగే మా అమ్మాయిని 2-3 రోజుల్లో అత్తోరింటికి కూడా తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. అందు గురించి చలిమిడి చేస్తున్నామండి. ఏదైనా అమ్మాయిని అత్తోరింటికి కానీ, అంటే బిడ్డ పుట్టిన తర్వాత సారితో కానీ, పెళ్ళైన కొత్తలో సారితో కానీ తీసుకెళ్ళేటప్పుడు చలిమిడి చేయడం అనేది, చలిమిడితో తీసుకెళ్ళడం అనేది మన సాంప్రదాయం అనమాట. అదేవిధంగా నేను ఫాలో అవుతూ ఉంటానండి. అందుకనే పంచదార చలిమిడి చేస్తున్నాను నేను. ఇంతకుముందు మా అమ్మాయి శ్రీమంతం అప్పుడు నేను చలిమిడి వీడియో చేసి పెట్టానంటే అది కంప్లీట్గా చూపించాను. అందుకని నేను ఇప్పుడు పూర్తిగా చూపించట్లేదండి, ఏదో కొంచెం మాత్రమే వీడియో తీశాను. ఇంట్లో చాలామంది చుట్టాలు ఉన్నారు, ఆ హడావిడితోటి నేను వీడియో సరిగ్గా తీయలేకపోయాను. ఇదిగోండి, ఎండు కొబ్బరి చక్కగా నేతిలో వేగించి ఇలా వేసుకుని చేసుకుంటే చలిమిడిలోకి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ కొబ్బరి ముక్క పంట కింద పడుతుంటే గొప్ప రుచిగా ఉంటుంది అనమాట. అలాగే గసగసాలు కూడా నేను చక్కగా వేగించి వేసాను అనమాట. అయ్యో కొంచెం కొబ్బరి ముక్కలు గసగసాలు కొంచెం కొంచెం వేసి పిండి వేసుకుంటూ ఇలా కలపాలండి. పిండి వేసుకుంటూ కలిపేటప్పుడు కొంచెం ఫాస్ట్గా కలపాలి, లేకపోతే ఉండలైపోతుంది అనమాట. అందు గురించి కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగానే కొబ్బరి ముక్కలు గసగసాలు వేసేసుకోవాలండి. మొత్తం కలిపేసిన తర్వాత నేను పైన 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఇదిగోండి గసగసాలు, మిగిలిన గసగసాలు వేసేస్తున్నాను పైన. అలాగే మిగిలిన కొబ్బరి ముక్కలు కొంచెం ఉన్నాయండి, అవి కూడా వేసేస్తున్నాను. ఇక ఇవి వేసిన తర్వాత కలపకూడదండి, అలా ఉంచేయాలి. ఒక రాత్రి నిద్రపోవాలన్నమాట చలిమిడి. అందుకని నేను ఫంక్షన్ ముందు రోజు చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఫంక్షన్ రోజున మాత్రం ఇలాగ ఒక గాజు బౌల్లోకి తీసి ఫంక్షన్ ముందు పెడుతున్నాను. ఈ చలిమిడి మా అమ్మాయి ఒడిలో పెడతామన్నమాట.
పెట్టిన తర్వాత ఫంక్షన్ జరుగుతూ ఉందండి. ఇదిగోండి డెకరేషన్ అంతా మా పెద్దమ్మాయి చేసిందండి. ఈసారి అయితే అరిటాకులతోటి డెకరేషన్ చేసిందండి. చాలా బాగా చేస్తుంది డెకరేషను.
ఏ మాసంలో అయితే పుట్టిండో ఆ మాసం దాని ప్రకారంగా గోవింద. అది మీరు ఏమనుకుంటున్నారో వ్యవహారనామం అంటే మీరు పిలుచుకునే పేరు అది దానిలో రాసేసేయండి. రాసిందా?
అర్జున్, అర్జున్ ఇట్రా.
మాకు మా మీద చాలా వచ్చింది కానీ సిద్ధార్థ మ్యాచ్ అవ్వలేదు అనేది. అందుకే ఓష్టామిహోపస్థాన ఊర్జదాతనాః అహేరణాయ తస్మాన్ శరీరాంగేం సర్వపీడీశ్వరి అసముద్రాంతాన్ మాతృకా చేద్ కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాదరే కాలిని గిరిజా గౌరీ కుంకుమాన్ మాతృకా చేద్ నామత్రయ దేవతాభ్యో నమః. సుగంధ ముఖాది పరిమళ ప్డవాస్కాః ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. మూడింటి మీద వేసి పుష్పై పూజయామి. నామత్రయ దేవతాభ్యో నమః. జన్మ నక్షత్ర దేవతాన్ దేశమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః. నామత్రయ దేవతాభ్యో నమో నమః.
లడ్డు నువ్వు నించో వెళ్ళు.
దా ఇటు రానన్న.
పాప పేరేంటి?
రెడీ
ఇక్కడ ఇదిగో బాబు, ఈ బాల్స్ పడితే
జుట్టు పట్టుకున్నాడు. ఓకే
రావా?
చప్పట్లు చప్పట్లు. చూపి వారికి చూపియమ్మా.
అదిగో నాన్న, మీ పేరు అదిగో, మీ పేరు అదిగో.
థర్మోకోల్ బాల్స్ ఏరుకుంటున్నాడు.
నువ్వా? మరి ఎలా అందుతుంది నీకు?
బాగుంది.
వాడు కింద కూర్చున్నాడమ్మా.
ఇదిగోండి మా మనవడి పేరు శ్రీజన్ సిద్ధార్థ. శ్రీజన్ సిద్ధార్థ్. హాయ్ చెప్పినాను మన వాళ్ళందరికీ. హాయ్ అండి. అది జుట్టు పట్టుకున్నాడు, ఇదిగో చూడు.
ఆల్రెడీ మేము ఉయ్యాల తొట్టులో వేసేసామండి. అయినా కానీ ఈరోజు సరదాగా మళ్ళీ ఉయ్యాల తొట్టులో వేసామన్నమాట. ఉయ్యాలకైతే మేము డెకరేషన్ చేయలేదండి, ఎందుకంటే పువ్వులు అవన్నీ కడితే మా వారు ఊరుకోరు. అందులో చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి కదా, చంటి పిల్లోడికి ఎఫెక్ట్ వస్తుంది అనేసి ఇంకా మేము పువ్వులతోటి డెకరేషన్ అయితే ఏమీ చేయలేదండి. ఇదండి మా చిన్నబాబు ఫంక్షన్ అనమాట.
ఇదిగోండి మా బంగారు బాబు, మా చిట్టి చిట్టి మనవడు. నాకులాగే ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడండి మా మనవడు. చిన్న బంగారు హాయ్ చెప్పు నాన్న మనవాళ్ళందరికీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మా పెద్ద మనవడు అర్జున్ చెప్తాడు కదండి, అలాగే ఈయన చేత కూడా నేను హాయ్ చెప్పిస్తాను మీకు. అందరూ మా చిట్టి మనవడిని, మా అమ్మాయిని, మా అల్లుడిని చల్లగా దీవించండి. మీ అందరి దీవెనలు మాకు తప్పకుండా కావాలి. ఓకే, చాలా సింపుల్గా చేసామండి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మంత్ అన్నప్రాసన ఉంది. అన్న 6 మంత్ వచ్చేస్తుంది కదా, అన్నప్రాసన ఉంది. అందు గురించి సింపుల్గా నామకరణం చేసేసాము. ఇదిగోండి 2 రోజుల్లో మా అమ్మాయిని మా మనవడిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తామండి ఏలూరు. కన్నా smile smile smile, kitty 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 నోట్లో పెట్టేసుకుందామని చేతులు. జుట్టు పట్టుకుంటున్నాడండి ఇప్పుడు మా మనవడు. నా జుట్టు బాగా అందుతుంది, జుట్టు పట్టుకుంటున్నాడు. చాలా బెంగొచ్చేస్తుందండి మాకు. ఎంత పని ఉన్నా కానీ కొంచెం పిల్లలు ఉంటే ఒక రకమైన ఆనందం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పని కష్టమని ఏమీ తెలియదు ఇంకా. అలాంటిది ఇప్పుడు పైగా ఒక్కళ్ళు ఉండాలి అక్కడ, ఎలా ఉంటారనేది కొంచెం బాధ. ఇంతకీ మా మనవడి పేరు ఏం పేరు అనుకుంటున్నారు? శ్రీజన సిద్ధార్థ్. మా అమ్మాయి మా అల్లుడు గారు ఇద్దరు పేర్లు కలిసి వచ్చేటట్టు ఇద్దరు ఆలోచించుకుని పెట్టారండి. మాకు ఇంత విషయం కూడా చెప్పలేదు. ఏం పేరు పెడదామమ్మా ఆలోచించండి ఆలోచించండి అన్నారు. కానీ వీళ్ళు చివరికి వచ్చేసరికి వాళ్ళు ఆలోచించుకున్న పేరు పెట్టారనమాట, బంగారు కొండ. ఓకేనండి. సరే మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. మా మనవడికి ఎన్ని లైక్లు వేస్తారో చూస్తానండి నేను. తర్వాత పెద్ద అయిన తర్వాత మిమ్మల్ని అడుగుతాడు, నాకు ఎన్ని లైక్లు వేసారు ఆంటీ గారు అని కదా నాన్న. Thanks for watching. Bye. <laughs>